Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number one, ఈ క్రింది వాటిలో పక్కి వెంకట నరసింహ కవి రచన ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కుమారి శతకం. పక్కి వెంకట నరసింహ కవి గారు కుమారి శతకాన్ని రచించారు మరియు ఈయన కుమార శతకాన్ని కూడా రచించారు. మిగిలిన మూడు ఆప్షన్లు కూడా చూసినట్లయితే భాస్కర శతకం మారద వెంకయ్య, ప్రభుతనయ శతకం కౌకుంట్ల నారాయణరావు, బాల నృసింహ శతకం సూరోజు బాల నరసింహాచారి. వీరు ఈ శతకాలను రచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో పిరం అంటే ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఎక్కువ ధర. తెలంగాణ పారిభాషిక పదాలలో పిరం అంటే ఎక్కువ ధర అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సిగకు ప్రకృతి పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి శిఖ. సిగ అనే వికృతి పదానికి ప్రకృతి పదం శిఖ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సింగిడి అనే పదానికి అర్థం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇంద్రధనుస్సు. సింగిడి అనే పదానికి అర్థం ఇంద్రధనుస్సు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో మహాంధ్రోదయం ఎవరి రచన? Right answer option A Dasarathi Krishnamacharyulu. Dasarathi Krishnamacharyulu గారు మహాంధ్రోదయంతో పాటు అగ్నిధార, రుద్రవీణ, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం అనే కవితా సంపుటాలు రచించారు మరియు యాత్రాస్మృతి అనే స్వీయ చరిత్రను కూడా రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, యక్షగానాలు అనే వీధి నాటకాలు ఆడేవారిని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ జక్కులు. యక్షగానాలు అనే వీధి నాటకాలు ఆడేవారిని జక్కులు అంటారు. యక్షులు అనే పదం నుండి జక్కులు అనే పదం వచ్చింది. యక్షగానాలు అనే వీధి నాటకాలు ఆడేవారిని జక్కులు అంటారనే విషయం ఏడవ తరగతి తెలుగు పుస్తకంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, పురంలో నివసించువారు అనే వ్యుత్పత్తిని కలిగిన పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పౌరులు. పౌరులు అనే పదానికి వ్యుత్పత్తి పదం పురంలో నివసించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో తొలి రామాయణం ఏది? ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. టెట్లో డిఎస్సిలో చాలాసార్లు అడిగిన ప్రశ్న ఇది. Right answer option B Ranganatha Ramayanam. తెలుగులో తొలి రామాయణం రంగనాథ రామాయణం. రంగనాథ రామాయణాన్ని గోన బుద్ధారెడ్డి రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో నన్నయ్యకు గల బిరుదు ఏది?
రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వాగానుశాసనుడు. నన్నయ్యకి ఆదికవి, శబ్దశాసనుడు అనే బిరుదులు కూడా ఉన్నాయి. మరియు ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు అని, శ్రీనాథునికి కవి సార్వభౌముడు అని, తిక్కనకు ఉభయ కవి మిత్రుడు అని బిరుదులు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, కలత్రం అనే పదానికి పర్యాయ పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి భార్య. కలత్రం అనే పదానికి పర్యాయ పదం భార్య. మరియు పత్ని, ధర్మపత్ని, అర్ధాంగి, ఇల్లాలు అనే పర్యాయ పదాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, అవ్యయం అంటే ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ లింగ వచన విభక్తులు లేనిది. ఉదాహరణకు అమ్మో, అయ్యో, ఆహా, ఔరా, భల మొదలగునవి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పనిని చేయవద్దనే అర్థాన్ని సూచించే వాక్యం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నిషేధార్థక వాక్యం. నిషేధార్థక వాక్యానికి ఉదాహరణగా ఇచ్చట వాహనాలు నిలుపరాదు, అటువైపు వెళ్ళరాదు, ఆ పని చేయరాదు అనే వాటిని ఉదాహరణలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఏమని అనే పదంలో ఉన్న సంధి పేరు ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇకార సంధి లేదా ఇత్వ సంధి. ఏమని అనే పదం ఇకార సంధి లేదా ఇత్వ సంధికి చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు జరుపుకునే పండుగ ఏది? Right answer option B Vinayaka Chavithi. Vinayaka చవితిని భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు జరుపుకుంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో జాతీయం కానిది ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి చింతపండు. చిర్రుబుర్రు, చీకు చింత, చింతనిప్పు ఇవి మూడు కూడా జాతీయాలు.
నెక్స్ట్ క్వశ్చన్, వర్గయుక్కులు అని వేటిని అంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మహాప్రాణాలు లేదా మహాప్రాణాక్షరాలు అని కూడా అంటారు. మహాప్రాణాక్షరాలు ఏవనగా ఖ, ఘ, ఛ, ఝ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ. నెక్స్ట్ మిగిలిన మూడు ఆప్షన్లు కూడా చూసినట్లయితే గజడ దబలను సరళాలు అని, కచట తపలను పరుషాలు అని, షే, ష, స, హాలను ఊష్మాలు అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శభాష్ అని కవి ప్రతిభను రాజు మెచ్చుకున్నాడు. ఈ వాక్యంలో అవ్యయాన్ని తెలిపే పదం ఏది? లింగ వచన విభక్తులు లేని దానిని అవ్యయం అంటారు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శభాష్.
నెక్స్ట్ క్వశ్చన్, అర్రెమి అనే పదంతో సంబంధం ఉన్న పండుగ ఏది? Right answer option C Bathukamma. Telangana రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ పండుగలో ఆరవ రోజును అలిగిన బతుకమ్మ అంటారు. ఈ అలిగిన బతుకమ్మనే అర్రెం బతుకమ్మ అని కూడా అంటారు, లేదా అర్రెమి అని కూడా అంటారు. ఈ అర్రెమి బతుకమ్మ అనే విషయం ఏడవ తరగతి తెలుగు పుస్తకంలోని ఉపవాచకంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, యాసంగి పంట చేతికి వచ్చే కాలం ఏది? Right answer option C April May. April May నెలల మధ్య కాలంలో యాసంగి పంట చేతికి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సందిట్లో సడేమియా అనేది దేనికి చెందినది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సామెత. సందిట్లో సడేమియా అనేది ఒక సామెత. నెక్స్ట్ క్వశ్చన్, కపిల్ దేవ్ వేగంగా బంతిని విసిరేవాడు. ఈ వాక్యంలో గుణాన్ని తెలిపే పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ డి వేగంగా. వేగంగా అనేది గుణాన్ని తెలిపే పదం. నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాన్ని తెలిపే పదాన్ని విశేషణం అంటారు. ఇక్కడ వేగంగా అనే పదాన్ని గుణాన్ని తెలిపే పదమైనా అనవచ్చు లేదా విశేషణం అని కూడా అనవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సమప్రాధాన్యం గల నామవాచకాలు కలిపి ఒకే మాటగా ఏర్పడే సమాసాన్ని ఏమంటారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసంలో రెండు నామవాచకాలు సమాన ప్రాధాన్యం కలిగి ఉంటాయి. ఉదాహరణకు శివకేశవులు, సీతారాములు, తల్లిదండ్రులు, కూరగాయలు మొదలగునవి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇమ్లీబన్ బస్టాండ్నకు ఆ పేరు ఎలా వచ్చింది? ఇమ్లీ అంటే హిందీలో చింతకాయ, బన్ అంటే వనము, చింతల వనము. సో ఆప్షన్ డి చింతల వనము మధ్యన నిర్మించడం వలన. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, అసి కృపాణం అనే పర్యాయ పదాలు కలిగిన పదం ఏది? రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఖడ్గం. ఖడ్గానికి అసి కృపాణం అనేవి పర్యాయ పదాలు. నెక్స్ట్ క్వశ్చన్, తరి చాలా విలువైనది గీత గీసిన పదానికి అర్థం ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సమయం. తరి అనే పదానికి అర్థం సమయం.